చాలామంది అడిగే కలెక్షన్ డైలీ వేర్ సారీస్ అండి. పెట్టుబడులకు కానీ డైలీ యూస్ పర్పస్ చాలామంది యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి సో ఆ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఆర్ఎస్ బయర్స్ నుండి చూపిస్తున్నానండి. ఇది మనకి వనస్థలిపురంలోనే పనామా సిగ్నల్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా అక్కడే ఉంటుందన్నమాట. మనకి 2-3 మంత్స్ బ్యాక్ ఓపెన్ చేశారండి ఈ షాపింగ్ మాల్ అయితే. సో ఇక్కడే కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇవన్నీ కూడా కాంబో ఆఫర్స్లో ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ అంటే 650కి 2, 550కి 2 అలా ఉన్నాయన్నమాట కలెక్షన్స్. బట్ మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, 500కి 4 శారీస్ అంట. చాలా రీజనబుల్ అండి అసలు. అంటే ఈచ్ వన్ 125 రూపీస్కే వచ్చేస్తుందండి సింగిల్ శారీ. చాలా రీజనబుల్, మిస్ అవ్వకండి ఎవరికైనా ఈ రేంజ్లో కావాలి అంటే మాత్రం. ఈ కలెక్షన్ అంతా కూడా ఆ రేంజ్లోనే ఉన్నాయండి, చాలా రీజనబుల్ ఉన్నాయి ప్రైజెస్ అయితే. అండ్ ఇది కూడా లైట్ వెయిట్ శారీయే, 500కి 3 పీసెస్ అండి. అండ్ ఇది బాందిని స్టైల్లో వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీసేనండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. అండ్ ఇది కూడా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. సో మీకు సేమ్ దీంట్లోనే కలర్స్ డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటుందన్నమాట. మీరు ఇంకా మాల్కి వెళ్తే చాలా కలెక్షన్ చూడొచ్చండి. అండ్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకొంచెం గ్రాండ్గా కావాలి, కొంచెం సెమీ పార్టీ వేర్ టైప్ కావాలి అన్న కూడా ఆ కలెక్షన్ కూడా ఉంటుందండి. అంటే 1000కి 2 శారీస్ అలా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి కొంచెం ఒక 500 బిలోలో ఉండే కలెక్షన్ అనమాట. అండ్ ఈ శారీ కూడా చూడండి, బ్రాసో టైప్ ఉంటుందన్నమాట. 598కి 2 శారీస్ అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే మాత్రం యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ ఇచ్చేసాను. ఫుల్ వీడియోలో చూసినట్లయితే మీరు ఇంకా మోర్ కలెక్షన్స్ చూడొచ్చు.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫాలో అవ్వండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.